ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది. పూర్తి వివరాలతో పాటు దర్శనం టికెట్స్, అలాగే ఎక్కడ తీసుకోవాలి, ఈ రోజు దర్శనం ఎన్ని గంటల్లో అవుతుంది, ఇలాంటి విషయాలను ఈ వీడియోలో కూడా తెలుసుకుందాం. ఇక దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్నటి రోజున ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్ అన్ని, అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా ఫుల్ అవ్వడం వలన వెలుపల ఉన్న క్యూ లైన్లో భక్తులైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. నిన్నటి రోజున సోమవారం రోజున శ్రీవారిని ఎనభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ముప్పై ఐదు వేల రెండు వందల అరవై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. నాలుగు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు. ఈ రోజు కూడా తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. ఈ రోజు మంగళవారం ఉదయం ఆరు గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్స్ ఫుల్ అయ్యాయి. నారాయణగిరి షెడ్స్ కూడా ఫుల్ అయ్యి వెలుపల ఉన్న క్యూలైన్లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే నారాయణగిరి గార్డెన్ నుంచి ఏటీజీహెచ్ వరకు కూడా క్యూ లైన్లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు, అంటే టోకెన్స్ లేని దర్శనం కోసం వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పదమూడు నుంచి పదహైదు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు దర్శనం కోసం క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి, ఇది వరకు క్యూ లైన్లో ఉన్నవారికి కూడా నారాయణగిరి షెడ్స్లలో వెయిట్ చేస్తున్న వారికి సుమారుగా పదహైదు నుంచి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం పెరుగుతుంది. ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా నాలుగు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇంతకు ముందు తెలియజేసిన అన్ని రకాల దర్శనాలకు సంబంధించిన దర్శన టైమింగ్స్ రష్ను బట్టి ఉంటుంది. ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్ ఉన్న వారికి మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు మీ టికెట్స్లోని టైంకి ఒక గంట ముందు మాత్రమే క్యూ లైన్లోనికి వెళ్ళాలి. ముందుగా వెళ్తే అలో చేయరు. ఇంకా మీరు ttd వారి ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలి అంటే మీరు మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వలన ఈ వీడియో శ్రీవారి భక్తులు ఎక్కువగా చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు మంగళవారం జూన్ పదిహేడవ తేదీకి సంబంధించిన దర్శనం టోకెన్స్ జూన్ పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి ఇచ్చారు. ప్రతిరోజు ఈ టోకెన్స్ కోటా పూర్తయ్యేంత వరకు ఇస్తారు. ఈ టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయనేది రష్యన్ బట్టి ఉంటుందండి. ఈ టోకెన్ తీసుకోవడానికి నిన్నటి సాయంత్రం ఐదు గంటల కంటే ముందు నుంచి క్యూ లైన్లో వెళ్ళి వెయిట్ చేసి టోకెన్స్ అయితే తీసుకుంటున్నారు. Tirupati లోని విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్రాంతాలలో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల లోపు ఎప్పుడైనా టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి ఈ టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి భక్తుల రద్దీని బట్టి ఉంటుంది. కాబట్టి టోకెన్స్ కోసం మీరు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపల క్యూ లైన్లోనికి వెళ్ళడం బెస్ట్ అండి. అలాగే శ్రీవారి మెట్టు నడకదారి భక్తులకు నిన్నటి సాయంత్రం ఐదు గంటల నుంచి tirupatiలోని భూదేవి కాంప్లెక్స్లలో టోకెన్స్ ఇచ్చారు. మంగళవారం టోకెన్స్ కోట ఐదు వేల టోకెన్స్ వరకు ఇచ్చారండి. నిన్నటి సాయంత్రం ఐదు గంటలకు టోకెన్స్ తీసుకున్న భక్తులకు ఈ రోజు దర్శనం అయ్యేలా టోకెన్స్ అయితే ఇచ్చారు. tirupatiలోని భూదేవి కాంప్లెక్స్లలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కౌంటర్లలో మాత్రమే శ్రీవారి మెట్టు టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. అలాగే ఈ టోకెన్స్ తీసుకుంటే నెక్స్ట్ డే ఉదయం శ్రీవారి మెట్టు దారిలో నడిచి వెళ్ళి ఒక వెయ్యి రెండు వందల మెట్టు వద్ద స్కాన్ చేయించుకుని నడిచి వెళ్లాల్సి ఉంటుంది. శ్రీవారి మెట్టు దారి టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి ఉంటుంది. ఇక సెప్టెంబర్ నెలకు సంబంధించిన ttd వారు రిలీజ్ చేయనున్న దర్శనాలు మరియు రూమ్స్ వివరాలు. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించిన సెప్టెంబర్ నెల కోటాను జూన్ పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నారు. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం జూన్ ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్రదీపాలంకరణ సేవ టికెట్లను జూన్ ఇరవై ఒకటిన ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన కోటాను జూన్ ఇరవై ఒకటవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు ttd ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నారు. అంగప్రదక్షిణ టోకెన్ల కోటాను జూన్ ఇరవై మూడున ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నారు. శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల ఆన్లైన్ సేవ కోటాను జూన్ ఇరవై మూడవ తేదీన ఉదయం పదకొండు గంటలకు ttd రిలీజ్ చేయనున్నారు. అలాగే senior citizens, handicapped, medical issues అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఫ్రీ ప్రత్యేక దర్శన టికెట్ల కోటాను జూన్ ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు ttd ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నారు. ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను జూన్ ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నారు. తిరుమల tirupati గదుల కోటాను జూన్ ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నారు. శ్రీవారి సేవ తిరుమల మరియు tirupati పరకామణి సేవ, నవనీత సేవ, గ్రూప్ సూపర్వైజర్ సేవల ఆగస్టు నెల కోటాను జూన్ ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయనున్నారు. నిన్నటి వీడియోలోని కామెంట్లకు సమాధానాలు కూడా తెలుసుకుందాం. మొదటి కామెంట్, హాయ్ సిస్టర్, మేము మా ఫ్రెండ్స్తో జూలై టెన్త్న tirupati ప్లాన్ చేసుకున్నాము, బట్ టికెట్స్ అయితే లేవు. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కావాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎలా దొరుకుతాయి కొంచెం చెప్తారా సిస్టర్? మేము అలిపిరి స్టెప్స్ ద్వారా వెళ్ళాలి అనుకుంటున్నాము, సో టికెట్స్ ఎక్కడ దొరుకుతాయో కొంచెం హెల్ప్ చేయండి సిస్టర్. నాగసాయి గారు నమస్కారం అండి. ప్రస్తుతం మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ అయితే మీరు ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి, అది కూడా మూడు నెలలకు ముందే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆగస్టు నెల వరకు టికెట్స్ అయితే కంప్లీట్ అయ్యాయండి. ఆఫ్లైన్లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అయితే ఇవ్వరు. కానీ tirupatiలోని అలిపిరి వద్ద సప్త గో ప్రదక్షిణ వద్ద హోమం టికెట్స్ తీసుకుంటే హోమం తర్వాత మూడు వందల రూపాయల దర్శనానికి వెళ్ళొచ్చు. హోమం టికెట్స్ ఇద్దరికి వెయ్యి రూపాయలు, తర్వాత దర్శనం టికెట్స్ ఇద్దరికి ఆరు వందలు, మొత్తం పదహారు వందల రూపాయలు అవుతుందండి. హోమం టికెట్స్ కూడా రోజుకి యాభై మాత్రమే ఇస్తారు. ఉదయం ఆరు గంటలకు వెళ్తే టికెట్స్ దొరుకుతాయి. లేదంటే tirupatiలో ప్రతిరోజు సాయంత్రం ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్ టోకెన్ తీసుకుని నడిచి వెళ్ళొచ్చు. కానీ టోకెన్ తీసుకున్న రోజు దర్శనం ఉండదు. నెక్స్ట్ డే దర్శనం ఉంటుంది. మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ లేనప్పుడు tirupatiలో ఈ టోకెన్స్ తీసుకుని వెళ్ళడం బెస్ట్ అండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వారు మీకు ఏదైనా ttd వారి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. మీ కామెంట్లకు సమాధానాలు నెక్స్ట్ వీడియోలో, అలాగే మీ కామెంట్లకు రిప్లై ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అండి ఈరోజు తిరుమల Tirupati దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల Tirupati దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక మన వాట్సాప్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో తిరుమల Tirupati దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.